వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. వీరి యొక్క అదృష్టం అనేది ఏ రకంగా ఉండబోతుంది, 14, 15 తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మీకు జరగబోయే నష్టాలు ఏమిటి కూడా తెలుసుకోవడం వల్ల మీకు పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల ఆ నష్టాల నుంచి కూడా మీరు తప్పించుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి అంటే వారికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కష్టపడి పని చేసుకున్న వారే అన్నమాట. వీరికి వెనకటి తరాల నుంచి వచ్చే ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. వీరు సంపాదించుకున్న ప్రతి రూపాయి పైనే వారి కుటుంబము ఆధారపడి ఉంటుంది, వారి యొక్క బిడ్డల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారు ఎంతో అదృష్టవంతులు, ఎందుకంటే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారు కనుక కష్టాల్లో ఉన్నారు అంటే కనుక ఆ కష్టం నుంచి వారిని ఎలా బయటపడవేయాలి, వారికి నా నుంచి ఏ విధంగా సహాయం చేయగలను, ఏ మాటలు చెప్తే వారు ఆ కష్టం నుంచి బయటపడగలుగుతారు అని చెప్పి ఆలోచించుకొని మరి ఎదుటి వారికి సహాయం చేసే మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వీరు లైఫ్ పార్ట్నర్కి చాలా అంటే చాలా విలువనిస్తారు, ఎంతో ప్రేమగా చూసుకుంటారు, వారి యొక్క అవసరాలన్నీ కూడా తీరుస్తారు. సంతానం విషయానికి వస్తే మాత్రం సంతానాన్ని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతానం మంచిగా అభివృద్ధిలోకి రావాలి అని చెప్పి వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి అని చెప్పి ఆశిస్తూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరి యొక్క ఎదుగుదలను వారి యొక్క సొంత వారే చూడలేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే నా వారు, నా మనుషులు, నా ఇంటి వారు, నా వారసత్వం ఉన్నవారు అని చెప్పి ఎవరైతే అనుకుంటారో నా వారు అని చెప్పి వారే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. వీరి పక్కనే ఉంటూ వీరి యొక్క బాగోగులు తెలుసుకుంటూ వీరి యొక్క లాభ నష్టాలు తెలుసుకుంటూ నష్టాలు వచ్చినప్పుడు సంబరపడిపోతూ ఉంటారు, ఆనందాలు వచ్చినప్పుడు వారు దుఃఖపడిపోతూ ఉంటారు. కానీ వీరు నా పక్కన నా మంచి కోరుకోవడానికే ఉన్నారు అన్నట్లుగా వృషభ రాశి వారేమో ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అంటే వాస్తవానికి వారి యొక్క మంచి కోరేవారు వారి యొక్క అంటే వారి వాళ్ళల్లోనే అంటే వారి బంధువులలోనే నా అనుకున్న వాళ్ళల్లోనే ఉండరు అని చెప్పి నిజాన్ని వీరు చాలా తొందరలోనే గ్రహించగలుగుతారనమాట. అంతేకాకుండా వృషభ రాశి వారు మన అనుకున్న వారు మోసం చేయడాన్ని చాలా తట్టుకోలేకపోతారనమాట. అంతే కదండి, ఎవరికైనా అంతే కదా. నా అనుకున్న వారు మోసం చేస్తే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఇక వృషభ రాశి వారికి గతంతో పోల్చుకుంటే అంటే గతంలో చాలా కష్టాలు పడ్డారు, డబ్బు కోసం ఎన్నో పనులు చేశారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న పరిస్థితి వీరికి చాలా బెటర్గా ఉంటుందన్నమాట. డబ్బులు కూడా చాలా చేమల్లాగా ఉండడం, చేతి నిండా డబ్బులు ఉండడం, డబ్బుకి మాత్రం ఎటువంటి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు మెదలాడుతూనే ఉంటుంది. వీరికున్న అదృష్టం ఏంటి అంటే కనుక తినడానికి అంటే కడుపుకి తినడానికి భవిష్యత్తులో కానీ ఎప్పుడూ కూడా వీరు చనిపోయేంత వరకు దిగులుండదు. ఎందుకంటే ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు వీరికి పుష్కలంగా ఉన్నాయి. డబ్బు ఎప్పుడన్నా కానీ ఒక్కొక్కసారి చేజారిపోయినా కూడా తిండికి మాత్రం దిగులుండదు. ఆ విషయంలో మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక వీరు ఎప్పుడూ కూడా ఇతరుల విషయాలలో తలదూర్చకూడదు. ఎందుకంటే వీరు చాలా మంచిగా ఇతరుల విషయాల్లో సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ ఎదుటి వారు మాత్రం దాన్ని తప్పుగా అపార్థం చేసుకొని వీరేదో ఈర్ష్యతో అసూయతో మమ్మల్ని చూడలేక ఇటువంటి సలహానిస్తున్నారు అని చెప్పి భ్రమలో పడతారనమాట. కాబట్టి ఎదుటి వారితో అవమానింపబడే యోగం కనిపిస్తుంది. అంటే అవమానం అనేది మీకు కనిపిస్తుంది. కాబట్టి ఎదుటి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎవరితో కూడా పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకండి. ఈ విధంగా మీరు పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఎదుటి వారితో మీరు గొడవలు పడే అవకాశం ఉంటుంది. మీ యొక్క బలాన్ని, మీ యొక్క బలహీనతను తెలుసుకొని వారు మిమ్మల్ని ఆటాడించాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే వృషభ రాశిని అవమానించారో ఆ అవమానించిన వారే ఇప్పుడు పొగడడం అయితే మొదలు పెడతారనమాట. అంటే ఎవరి చేతిలో అయితే అవమానింపబడ్డారో వారే శభాష్ అనేలా బ్రతుకుతారనమాట వృషభ రాశి వారు. వృషభ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా మనం ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరి యొక్క అంటే ఎవరి కింద చెయ్యి చాచకూడదు, ఎప్పుడైనా నా కష్టం మీద నేను దర్జాగా బతకాలి, ఒకరి కింద తల ఉంచుకోకూడదు అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారు. దానికి తగ్గట్లుగానే వారి యొక్క ప్రవర్తన ఉంటుంది. నలుగురిలో సంఘంలో కూడా వీరికి మంచి విలువ అనేది ఉంటుందన్నమాట. ఇక వీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా ఆలోచించి తీసుకుంటారు. వీరు ఏదన్నా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి ఇక తిరుగుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు చేస్తున్న వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తి వ్యాపారాలలో కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ అనే చెప్పుకోవాలన్నమాట. కాకపోతే ఇంకొంచెం కష్టపడితే వీరి యొక్క వృత్తి అందు కానీ వ్యాపారం యందు కానీ మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ఇంకా ఆదాయం వచ్చే మార్గాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ. స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత మాట సాయమైనా చేస్తారు. కాబట్టి స్నేహితులు వీరికి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారిని ఎలా మాట్లాడితే, ఏ విధంగా మాట్లాడితే ఆకర్షింపబడతారు వీరికి బాగా తెలిసి ఉంటుంది. మంచి తెలివితేటలున్న వ్యక్తులుగా వృషభ రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారికి ఎవరికైతే ఇంకా వివాహం కాలేదో వారికి వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి వివాహానికి ప్రయత్నించేవారు ఎవరైతే ఉన్నారో, అంటే మేము పెళ్లి చేసుకోవాలి, ఈ సంవత్సరమైనా మాకు మ్యారేజ్ కావాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా సంబంధాలు చూసుకోండి, కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీకైతే వివాహ యోగం బాగుంటుంది. మీకు వచ్చే పార్ట్నర్ కూడా చాలా మంచి వారైతే ఉంటారనమాట. ఇక సంతానం లేని వారికి కూడా ఒక గుడ్ న్యూస్, ఈ సంవత్సరంలో సంతాన భాగ్యం కలిగే యోగం కూడా కనిపిస్తుంది. కాబట్టి సంతానం లేరు అని చెప్పి ఇక బాధపడాల్సిన అవసరమే లేదనమాట. ఇక స్నేహితుల మధ్య ఎవరికైతే ఇప్పటి వరకు వీరికి మంచి స్నేహితులు ఉంటారు, కానీ కొన్ని కారణాల వల్ల స్నేహితుల మధ్య తేడాలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఆ స్నేహితుల మధ్య భేదాలు, విభేదాలు, కక్షలు ఇవన్నీ కూడా పోయి మళ్ళీ స్నేహితులు ఒకటయ్యే యోగం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. బంధుమిత్రుల కలయిక కూడా కనిపిస్తుంది. మీకు వృత్తి వ్యాపారాలలో లక్ష్మీ అనుగ్రహం చాలా పుష్కలంగా ఉందన్నమాట. మీకు ఇప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలున్నా కూడా అటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోయి మీకు మంచి ఆరోగ్యం అనేది రాబోతుందన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీకు పనిలో అంటే మీరు చేస్తున్న ఆ వృత్తి ఏ రంగంలో ఉన్నవారైనా కానీ, సాఫ్ట్వేర్స్ అయినా, వ్యవసాయం చేసుకునే వాళ్ళైనా, రియల్ ఎస్టేట్ వాళ్ళైనా, ఉద్యోగస్తులైనా, గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా కానీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు మానసిక ఒత్తిడి తక్కువ అవుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇంకా వివాహ యోగం కూడా బాగుంది, సంతాన యోగం కూడా బాగుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే కాలమంతా కూడా ముఖ్యంగా ఇప్పుడు మీకు ఉగాది అంటే మనకు ఉగాది సంవత్సరం కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఈ కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి కూడా మీకు చాలా బాగుంటుంది. మీకు మనోధైర్యం కూడా మంచిగా పెరుగుతుంది. ఇంకా అంతేకాకుండా ఒకరి గొడవలలో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకరి గొడవలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకుండా ఉంటేనే మంచిదనమాట. ఇక వృషభ రాశి వారు రావి చెట్టు కింద నేతి దీపం పెట్టడం వల్ల మీకుండే జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా గోమాత సంరక్షణకు ఏదన్నా విరాళాలు ఇవ్వడము, గోమాతకు ఆహారాన్ని తినిపించడం, గోమాత వెనుక భాగం తాకడం వల్ల కూడా మీకు మంచి అదృష్టం అయితే కలిసి వస్తుందన్నమాట.
ఇక వృషభ రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఆ ఎగ్జామ్స్ రాసే వారికి కూడా నిజంగా గుడ్ న్యూస్ అనమాట. విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడా వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. ఇక కాకపోతే కొంచెం ఖర్చులు ఎక్కువ. మీ చేతిలో డబ్బు ఉంటే 100 రూపాయలు ఉంటే 100 రూపాయల్లో 70 రూపాయలు ఖర్చులు ఎక్కువ అవుతాయి అన్నమాట. కాబట్టి ఆ ఖర్చులను తగ్గించుకోండి. ఒక రూపాయి అది మీకైనా కానీ మీ పక్కన ఉన్న వారికైనా కానీ ఖర్చు పెట్టేటప్పుడు ఇది ఎందుకు ఖర్చు పెడుతున్నాను, దీనివల్ల ఉపయోగం ఉందా, లేదా దీనివల్ల నాకు నష్టం కలుగుతుందా, నాకు లాభం కలుగుతుందా, దీన్ని ఖర్చు చేస్తే ఈ రూపాయి సంపాదించాలంటే మళ్ళీ ఎంత కష్టపడాలి, ఇదంతా కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే కొంచెం డబ్బు చేతిలో ఉండడానికి మీ దగ్గర కొంచెం కష్టం అవుతుందన్నమాట. చేమల్లాగా డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ వచ్చిన డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ ఖర్చుని నిలుపుకోవాలి అంటే మీరు మంచిగా అంటే ఖర్చులు తగ్గించుకోవాలి అనుకుంటే కనుక ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి దీపాన్ని పెట్టడం చేయండి. మీరు ఖర్చు చేసేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఈ విధంగా ఆలోచించడం వల్ల కూడా మీకు ఆ ఖర్చులు అనేవి తగ్గే అవకాశం అనేది 100కి 100% ఉంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకా అంతేకాకుండా వృషభ రాశి వారికి 14వ తారీఖు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక 14వ తారీఖు ఉదయం నుంచి అంటే ఉదయం 9 గంటల నుంచి వర్క్లో చాలా బిజీ అంటే బిజీ అయిపోతారు. మధ్యాహ్నం 3 గంటల వరకు వర్క్ టెన్షన్లోనే ఉంటారు. ఈ వర్క్ని ఎలా చేస్తున్నాము, లాభాలు ఎన్ని వస్తున్నాయి, నష్టాలు ఎన్ని వస్తున్నాయి అని చెప్పి అన్నీ కూడా ఒక క్యాలిక్యులేట్ వేసుకుంటారు. జరిగే వ్యాపారం మీద శ్రద్ధను పెడతారు. దీనివల్ల మీకు మంచిగా లాభాలు అనేవి వచ్చే సూచన అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకి కూడా మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఉద్యోగం చేసే దగ్గర మంచి పొగడ్తలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. మీరు ఏ రంగంలో ఉన్నవారైనా కానీ మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది. కుటుంబ పరంగా భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఒకరికొకరు మంచి అండర్స్టాండింగ్, అంటే గతంలో చిన్న చిన్న గొడవలు జరిగాయి మీ భార్య భర్తల మధ్య, కొన్ని రోజులు పలుక్కోవడం, కొన్ని రోజులు పలుక్కోకుండా ఉండడం ఇటువంటివి కూడా జరిగాయి. కానీ మీ ఇద్దరి మధ్య ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎన్ని గొడవలు వచ్చినా కూడా ఆ గొడవలన్నింటి నుంచి కూడా చాలా తేలికగా బయటపడిపోతారు. ఒకరికి ఒకరు మంచి అండర్స్టాండింగ్ పవర్ ఉండడం వల్ల మంచిగా అర్థం చేసుకొని ఆనందంగా ఉంటారు. ఇక వృషభ రాశి వారి తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనే చెప్పుకోవాలన్నమాట. చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది కుటుంబ పరంగా, సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థుల పరంగా అయితే చాలా బాగుంటుందండి. మంచిగా ఎగ్జామ్స్ రాస్తారు, మంచిగా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు, మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక వైవాహిక అంటే ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో, లవర్స్ ఎవరైతే ఉంటారో ఆ లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు చిన్న చిన్న గొడవలు జరిగిన లవర్స్ కూడా మళ్ళీ కలుస్తారు, ఒకరికొకరు ఫోన్లు చేసుకుంటారు. ఈ సంభాషణ మీ మనసుకి చాలా ప్రశాంతతనిస్తుందనమాట. చాలా హ్యాపీగా అయితే ఈరోజు పోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. 14వ తారీఖు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, ప్రయాణాలు కూడా పడకపోవచ్చు 14వ తారీఖు. ఇక 15వ తారీఖు శనివారం విషయానికి వస్తే 15వ తారీఖు మీకు ఊరి ప్రయాణం అయితే పడుతుందన్నమాట. ప్రయాణం అయితే చేయడం అంటే ప్రయాణం చేయడం వల్ల మైండ్ రిలాక్సేషన్గా ఉంటుంది. కొంతమంది వ్యక్తులను వ్యాపార పరంగా కలిసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దీనివల్ల మీకు లాభం అనేది పొందుతారనమాట. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ, కాళ్ళ నొప్పులు, కొంచెం తలనొప్పితో సఫర్ అవుతారు. అంతకు మించి ఇక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు జరగవు. అంతా కూడా ఈరోజు కూడా సవ్యంగా జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. 15వ తారీఖు కూడా చాలా హ్యాపీగా రోజు అయితే గడిచిపోతుందన్నమాట. మరి చూశారు కదా, వృషభ రాశి వారికి ఈ 2 రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.